శారీస్తో మనం ఇలాగ అంబ్రెల్లా డ్రెస్సులు స్టిచ్ చేస్తాం కదా, లోపలంతా కూడా దారాలు వచ్చేస్తాయి. అలా కాకుండా ఇలా లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూడండి. ఇలా మనము మెయిన్ పీస్ పై వైపు నుంచి హ్యాండ్ దగ్గర నుంచి కరెక్ట్గా పావు ఇంచ్ అనేది స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ హ్యాండ్ చంక దగ్గర అనేది ఖర్చులు ఉంటాయి కదా, హ్యాండ్ వైపుకి పెట్టేసుకోండి. అలానే నడుము దగ్గర కూడా కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఇక్కడ మెయిన్ పీస్ని లైనింగ్ని కలిపి ఇలా కిందన ఒక త్రీ ఇంచెస్ వరకు కలిపి స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు లోపల సైడ్ తీసుకుంటే చూడండి, మనకు లోడింగ్ పద్ధతిలో రెడీ అయిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత, చంక అంతా కూడా మార్కింగ్ చేసుకొని కరెక్ట్గా వచ్చేలాగా స్టిచ్ వేసుకుంటేనే చంక దగ్గర కూడా ప్లస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత నడుము దగ్గర ఇందాక ఎక్కడి వరకు స్టిచ్ వేసారో అక్కడ వరకు కలిపి కుట్టేసుకోండి. ఇక్కడ కలిపి కుట్టుకొని రఫ్ ఇచ్చుకోవాలి లైనింగ్ని మెయిన్ పీస్ని. ఇప్పుడు ఇలా లైనింగ్ అనేది పక్కకు తీసేసుకొని మెయిన్ పీస్ పైన మాత్రమే స్టిచ్ పడేలాగా ఇలా వేసుకోండి. దీనివల్ల ఫిట్టింగ్ బాగుంటుంది. ఇప్పుడు డబుల్ స్టిచ్ వేస్తాం కదా, ఆ స్టిచ్ వేసేటప్పుడు మాత్రం మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత రఫ్ ఇచ్చేసుకొని ఇప్పుడు మెయిన్ పీస్ని పక్కకు తీసుకుని లైనింగ్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోండి. దారాలు అనేది రావు. చూసారా, మనకి మొత్తం లోడింగ్ పద్ధతిలో ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫుల్ వీడియో కింద ఉంటుంది, చెక్ చేయండి.